కాదు. అయితే నాకు ఇక్కడ భూపాలపల్లి జిల్లాలో ఎవరు నాకు బంధువులు లేరు, నాకు దోస్తులు కూడా లేరు. కానీ ఎందుకోసం వచ్చినంటే శాకాహార ర్యాలీ కోసం వచ్చిన, పిరమిడ్ ఓపెనింగ్ కోసం వచ్చిన నేను. మన ఇంతకుముందు గత నెల లోపల కూడా కొత్తగూడెం కూడా వచ్చిన. అయితే అందరూ అనుకుంటారు, కానీ అందరూ శాకాహార ర్యాలీ కానీ ధ్యాన కార్యక్రమానికి వస్తామని అనుకుంటారు. కానీ ఏదో కొన్ని అడ్డంకులు మనకు వస్తుంటాయి. అదే రోజు మనకు ఇంటి ఫంక్షన్ ఉంటుంది, అదే రోజు మనకు పెళ్లి ఫంక్షన్ ఉంటుంది, అదే రోజు మనకి ఇంటర్వ్యూ ఉంటుంది. మరి అదే రోజు మన ఇంట్లోకి అనుకోకుండా బంధువులు వస్తుంటాయి. మరి ఇవన్నీ ఎందుకోసం వస్తుందంటే మన ఆత్మ ఎదుగుదలకు అడ్డంకులుగా మారుతాయి. కాబట్టి ఏది ఏమైపోయినా అన్ని పక్కన పెట్టి మన ర్యాలీలో పాల్గొంటే చాలా అద్భుతమైన శక్తి వస్తుంది. అయితే నాకు తెలిసినటువంటి విషయం ఏమిటంటే, ఒక్క శాకాహార ర్యాలీలో పాల్గొంటే ఒక సంవత్సరం మొత్తం ధ్యానం చేసినట్టే. కాబట్టి ఏది ఏమైపోయినా ఒకటే నిర్ణయం తీసుకున్నా, భారతదేశం లోపల ఎక్కడున్నా కూడా నేను శాకాహార ర్యాలీలో పాల్గొంటా. నేను ఒరిస్సా పోయినా, బీహార్ పోయినా, జార్ఖండ్ పోయినా, నెక్స్ట్ ఢిల్లీ కూడా పోయేది ఉన్నది. మరి ఎక్కడ పోయినా కూడా అద్భుతమైనటువంటి శాకాహార ర్యాలీలో నా వంతు కృషి సహాయ సహకారం అందిస్తాను నేను. అయితే మరి నా పరిచయం మరి మీకు గుర్తు చేయలేదు. అయితే నా పేరు వాస్తవానికి TOTLADATHU, కానీ గత 24 సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తూ ధ్యాన ప్రచారం చేస్తుంటా నిరంతరం. కాబట్టి మాది ప్రస్తుతం సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం కంగిటి మండల కేంద్రం, 6 కిలోమీటర్లు మహారాష్ట్ర, 3 కిలోమీటర్లు కర్ణాటక సరిహద్దు లోపల నేను జన్మించిన ఒక బిఎంఎస్ డాక్టర్ ద్వారా ధ్యానం అనేది మాకు అందింది. ధ్యానం ఎప్పుడైతే అందిందో అప్పుడు అందరూ కూడా ప్రతి ఒక్కరికి ఈ యొక్క సాధన అందించాలని చెప్పి సంకల్పం. అంతకుముందు సామాజిక సాంఘిక కార్యక్రమాలు చేస్తుంటే ఇంకా ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ ఉంటూ అంతలోపలనే ధ్యానం ఏది ఎప్పుడైతే అందిందో, అయితే మా ఊరు లోపల మా నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఎన్నో గ్రామాలు ఉంటాయి. కానీ ఇప్పటికి కూడా 33 గ్రామాలు ఉంటే 3 గ్రామాలు కూడా బస్సు పోదు. మన నారాయణఖేడ్ నియోజకవర్గం అంటేనే మా దగ్గర ప్రమోషన్ తోటి ఎవరు కూడా రారు, పనిష్మెంట్ తోటి వస్తారు మా దగ్గర. మొన్న 2015 దాకా కరెంట్ లేకుండే, కానీ అటువంటి ప్రాంతం లోపల సైకిల్ పోనటువంటి ప్రాంతంలో కూడా మన పాదయాత్రతోటి, మన సైకిల్ తోటి కూడా రోజు పాదయాత్రతోటి 30 నుంచి 40 కిలోమీటర్లు, మన సైకిల్ మీద 50 నుంచి 100 కిలోమీటర్లు నేను తిరిగినా గొప్పగా చెప్పుకుంటున్నా. ఎందుకోసమంటే గత 24 సంవత్సరాల క్రితం ధ్యాన ప్రచారం చేసుడు గొప్పతనం, మరి ఆ చేసుడు కూడా గొప్పతనం. ఈరోజు ధ్యానం అంటే చాలా ఈజీ, ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది, మరందరూ చైతన్యవంతమైనరు, మరి ధ్యానానికి స్వాగతం పలుకుతున్నారు. కానీ ఆ రోజు చెప్తే ఇనవాళ్ళు కాదు, మరి గ్రంథాలు లేవు, మరి మాస్టర్స్ లేవు. కాబట్టి ఆ రోజు కూడా మేము ధ్యానం చెప్పినాం, ధ్యాన ప్రచారం చేసినాం. అయితే పిరమిడ్ గురించి కానీ, ఒక ఏదన్నా ధ్యాన కార్యక్రమాన్ని కానీ, ఎప్పుడైతే మనము 1 రూపాయి ఇచ్చినా కూడా కర్మలు కడుక్కుంటాం మనం. అందరూ ఏమనుకుంటారంటే ఆయనకు 100 కోట్లు ఉన్నాయి, 150 కోట్లు ఉన్నాయి, 150 రూపాయలు కూడా ఇయ్యడు అనుకుంటాం. ఇవ్వకపోయినా పర్వాలేదు, కర్మలు కడుక్కునేది ఉంటే ఇస్తాడు, లేకుంటే ఇయ్యడు. కాబట్టి విశ్వం కోసం మనం ఒక అడుగేస్తే 10 అడుగుల విశ్వేశ్వరుడు మన దగ్గర ఉంటాడు. ఇది చాలా గొప్పగా చెప్తున్నా నేను. అయితే మళ్ళీ తిరిగి 1947, 1947 నవంబర్ 11న మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ నిజామాబాద్ జిల్లా బోధన్ శంకర్ నగర్ 11J క్వార్టర్ల జన్మించిండు. అయితే సారు ఎప్పుడైతే జన్మించిండో మొన్నటి వరకు 2007 వరకు కూడా యథావిధిగా ఉండే. అయితే మరి దాన్ని వేరే సత్యనారాయణ సార్ అని తీసుకోవడం జరిగింది. తర్వాత ఆయన కూడా ప్యూర్ వెజిటేరియనే, వాళ్ళ భార్య కూడా వెజిటేరియనే. అయితే తర్వాత ఆ మధ్యన మేము వెళ్తుంటిమి నిర్మల్కు, నిజామాబాద్కు అప్పుడు పోతుంటే, మరి ఇక్కడనే జన్మించిన, ఇక్కడనే చదువుకున్నా, ఇదే ఆసుపత్రిలో జన్మించిన అని చెప్తుండే. మరి అది ఎందుకు అదృష్టం కలిసి వచ్చి 2007 మే లోపలనే మన చివరి భాగంలో తీసుకోవడం జరిగింది. మరి ఆ 2007 జూన్ 12న మరి వాళ్ళ సావిత్రమ్మ పేరు మీద పిరమిడు ధ్యాన కేంద్రం అని చెప్పి ఓపెనింగ్ చేయడం జరిగింది. అయితే అక్కడ అంతకుముందు కార్యక్రమాలకు నేను వెళ్ళినా, వెళ్తే అక్కడనే దత్తు నిజామాబాద్ జిల్లా నువ్వు చూసుకో, మరి ఇక్కడ అందరికి కూడా ధ్యాన ప్రచారం చేయి, మరి ప్రపంచం అంతటా గుర్తిస్తుంది, కానీ నేనైతే పుట్టిన జిల్లాలోనో 10 మంది కూడా లేరు, కాబట్టి నిరంతరం ఫ్యామిలీతోటి ఉండి ప్రచారం చేయమని ఆజ్ఞాపిస్తే 2007 నుంచి దాదాపుగా 3 సంవత్సరాలు సారు ఎక్కడైతే జన్మించిండో అదే ఇంటిలో నిరంతరం మరి ఎటువంటి హుండీ లేకుండా, ఎటువంటి చందా బుక్కు లేకుండా, మరి ఎవరికి డొనేషన్ లేకుండా 3 సంవత్సరాలు నిరంతరంగా జరిపించిన. ప్రతి ఆదివారం 150 నుంచి 200 మందికి భోజనం ఏర్పాటు చేస్తుంటి. ప్రతి అమావాస్య పున్నముకు మరి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుంటి. మరి ఎంతోమంది ముఖ్య అతిథులు, ఎంతోమంది ప్రముఖులు వస్తారు మా దగ్గరికి, కానీ ఎక్కడ కూడా డబ్బుల కొదవ రాలే, ఎక్కడ కూడా తిండి కొదవ రాలే. మరి ఇవన్నీ కూడా ఎట్లా జరిగినాయి? కాబట్టి సంకల్ప శక్తి, సంకల్పం అనేది మనం విశ్వంలోకి వెళ్తే విశ్వం మనకు అన్ని చూసుకుంటుంది. ఇప్పుడు ఏడ కూడా పోయినా చాలా కార్యక్రమాలు చూస్తున్నా, 3 లక్షలు అయితే 4 లక్షలు అయితే అని, కానీ భయపడతారు అందరూ కూడా. నా అకౌంట్లో రూపాయలు లేకుండా కూడా నేను ప్రోగ్రామ్ చేయడానికి సిద్ధంగా అవుతా. ఎందుకోసం అంటే ఎవరు వచ్చి అన్నదానం చేస్తారు, ఎవరు వచ్చి పైసలు ఇస్తారు, ఎవరు వచ్చి లైట్ వేసిపోతారు. కాబట్టి దాని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు మనం. కాబట్టి కార్యక్రమం కోసం మనం ముందుకేస్తే ఎన్నో కార్యక్రమాలు అవుతాయి. అంటే ఇప్పుడు ఉన్నటువంటి శక్తి ఏమిటిదంటే, మన పత్రి సార్ కూడా చెప్పిండు, భూమి అనేది ఒక కక్ష లోపలికి వెళ్ళిందనమాట మొన్న 2012లో. అయితే భూమి అనేది ఒక సత్యయుగంలోకి ఎంట్రీ అయింది. కాబట్టి అద్భుతమైనటువంటి శక్తి ఉన్నది. మరి మీకు అందరు కూడా తెలియవచ్చు, ఇంతకుముందు ఏదన్నా మతాల గురించి ఏదన్నా చిన్న సంఘటన అయితేనే భారతదేశం అంతా కింద మీద అవుతుండే. అటువంటిది మన మొన్న అయోధ్యలో కూడా నిర్మాణం జరిగింది, కానీ ఎటువంటి అల్లరి జరగలే. మరి ఇవన్నీ కూడా మంచి పనులు ఎట్లా అవుతున్నాయి మనకు? కాబట్టి ఇవన్నీ కూడా మనకు అద్భుతమైన శక్తి భూమి మీద ఉన్నది. అయితే మన పురుష శక్తి కొద్ది రోజులు, స్త్రీ శక్తి కొద్ది రోజులు నడుస్తుంటుంది. అది ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి శక్తి ఏదంటే స్త్రీ శక్తి ఉన్నదన్నమాట. ఇప్పుడు స్త్రీలు ఏదనుకుంటే అది తప్పకుండా అవుతుంది. అయితే ఇంటి లోపల ఒక స్త్రీ ధ్యానం చేస్తే ఇంటి మంది అందరూ కూడా ధ్యానం చేసినట్టే. కాబట్టి ఇంటికి దేవత ఇవ్వాలంటే ఇల్లాలు. కాబట్టి ఇల్లాలు కనుక ధ్యానం చేస్తే ప్రతి ఒక్కరు కూడా మారినట్టే మనకు. అయితే మనకు అందరు కూడా చిన్న పిల్లలు ఉంటారు, మీరందరూ కూడా సహజంగా కానీ గమనించవచ్చు. చిన్న పిల్లవానికి ఇది అద్దరా బాబా అంటే అది తప్పకుండా చేస్తాడు, అవునా కదా? అది ముట్టగానే తప్పకుండా ముడతాడు. కాబట్టి మనము చిన్నపిల్లలకు చెప్పొద్దు, మనం చిన్నపిల్లలకు మనం చేయి చూపించాలా. అయితే మాకు తెలిసిన ఒక బంధువు ఉన్నది, ఆమె ఏమిటంటే ధ్యానం చేస్తే పిల్లగాడు కూడా ధ్యానం చేస్తాడన్నమాట. కాబట్టి మనం పిల్లలకు మనం ధ్యాన సాధన చేస్తే వాళ్ళు ఆటోమేటిక్ నేర్చిపోతారు. మనము పప్పు లోపల గంటె పెడితే పిల్లగాడు గంటె పెడతాడు. కాబట్టి మనం ధ్యానం చేస్తే మన పిల్లలు కూడా ధ్యానం చేస్తారు మనకు, అట్లన్నమాట. అయితే పత్రి సారు మా నిజామాబాద్ జిల్లా బోధన్ శక్కర్ నగర్లోనే మరి ఎందుకు జన్మించిండు? ఎందుకంటే మన విశ్వమంతా మన పత్రి సార్ పరిచయం అయిండు. మన సార్ చెప్పేటువంటి సాధన చేస్తున్నాం, కానీ సార్ గురించి మనకు తెలియదు ఎక్కువ. నాకు తెలుసు కొంతవరకే, కానీ నేను అక్కడ 3 సంవత్సరాలు ఉన్నా. సార్ తోటి 15 15, 20 20 రోజులు తిరిగిన కర్ణాటక, మహారాష్ట్ర. అదే మరి ఆ గొప్ప విషయం ఏమిటిదంటే, చాలామంది గురువులు చూసినా, చాలామంది చూసినా, కానీ స్వాతంత్రం ఇచ్చినటువంటి గురువు ఏదంటే బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ. ఎటువంటి నియమ నిబంధన లేదు. కోటీశ్వరుడు నుంచి కూలీ చేసుకునే వారికి ఈ యొక్క ఆధ్యాత్మికం అందాలని చెప్పి పత్రి సార్ యొక్క సంకల్పం. మరి పత్రి సారు తిరుగుతుండే జేబులో ఒక రూపాయి ఉండకుండే. కాబట్టి కర్ణాటకలో కూడా మేము గురుద్వారాలో ప్రోగ్రామ్ చేసినాం. గురుద్వారాలో ఇప్పటిదాకా ఏ సొసైటీ ప్రోగ్రామ్ చేయలేదు ఇప్పటిదాకా. కానీ బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ పోయి శ్వాస మీద ధ్యాస ధ్యానం చెప్పిండు. మేము అక్కడ పోయి అంతా కూడా కార్యక్రమం ఏర్పాటు చేసినాం. అటువంటి గొప్పతనం మన పత్రి సార్ది. అయితే మన పత్రి సార్ వాళ్ళ ఇంట్లో నేను ఉన్నప్పుడు మరి వేరే నా ఫేస్బుక్, ఇన్‌స్టాగ్రామ్లో ఉంది, కానీ మరొకసారి మీకు పంచుకుంటున్నా. పత్రి సార్ అడిగినాం, సార్ మా నిజామాబాద్ జిల్లా బోధనలో నువ్వు ఎందుకు పుట్టినావంటే, బోధన అంటేనే ప్రపంచానికి బోధిస్తుంది. మరి అప్పుడు మన ఆసియా ఖండం లోపలే శక్కర్ నగర్ ఫ్యాక్టరీ చాలా ఫేమస్. శక్కర్ నగర్ ఉన్నటువంటి చక్కెర దేశ విదేశాలకు వెళ్తుండే, ట్రైన్ లోపల, ఫ్లైట్లో కూడా వెళ్తుండే. అయితే మరి ఈ యొక్క శక్కర్ నగర్ నుంచి దేశ విదేశాలకు మరి ఏ విధంగా అయితే తీపి వెళ్తుందో ఆ విధంగానే నేను ఒక ధ్యానం పంచడానికి పుట్టినా అని చెప్పిండు మాకు. అయితే మరి ఇప్పుడు కూడా మీరు వెళ్ళి చూడండి, సారు జన్మించినటువంటి ఆసుపత్రి ఉంది, సారు మళ్ళా ఆడేటువంటి ఆట స్థలం ఉంది, మరి పక్కన మస్జిద్ ఉన్నది. అయితే మాకు మా శక్కర్ నగర్కు మీరు వెళ్తే మీకు మంచి సందేశం మీకు అందుతుంది. మీకు అక్కడ వెళ్ళి చూడండి, అక్కడ చర్చి, మస్జిదు, రామ మందిర్ మూడు కూడా త్రిభుజ ఆకారం లోపలనే ఉంటాయి. మరి ఇంకొక గొప్ప విషయం ఏమిటిదంటే, రామ మందిర్కి మరి మస్జిద్కి ఒకటే తోవ ఉంటుంది. మస్జిద్లో నిలబడితే రాముడు కనబడతాడు, రామ మందిర్ కనబడితే మస్జిద్ కనబడుతుంది. అదే ఆ రోజు మనకు భారతీయ గీతం లోపల ఒక సందేశం ఉండే, రామ్ రహీం కలవాలా, రాజ్యం ఇంకా వెలగాల. కానీ ఈరోజు నేను చెప్తున్నా, రామ్ రహీం కలవాలా, శ్వాస మీద ధ్యాస పెట్టాలా. అదే అన్నమాట. అయితే మళ్ళా ఒకసారి పత్రి సార్ గురించి ఏమున్నది, మరి ఈ జిల్లాలో నువ్వు ఎందుకు జన్మించినావు అని ఒకసారి ధ్యానంలో కూర్చుంటే ఉదయం పూట మంచి గొప్ప సందేశం వచ్చింది. మరి ఎక్కడ ఏ బుక్లో లేదు, ఏ ఛానల్ లేదు, కానీ నా ఛానల్లో ఉన్నది. అదే ఆ రోజు పొద్దున ఉదయం ధ్యానం చేయగానే ఏమొచ్చిందంటే, భారతదేశంలో పుట్టిన భాగ్యవంతుడు, నిజామాబాద్ జిల్లాలో పుట్టిన నిజమైన దేవుడు, బోధన్లో పుట్టిన గౌతమ బుద్ధుడు, శంకర్నగర్లో పుట్టిన జగత్సూర్యుడు మన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ అని చెప్పి అది వచ్చింది. మరి ఎక్కడ రాసింది లేదు, అది స్వయంగా వేరే మాస్టర్స్ ఏంటంటే నాకు చెప్పిండ్రు. ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తుంటామో మనకు అన్ని మనకు అనుభవాలు అవుతాయి. మరి మీకు ఒకటి, నిన్న మేము ఆర్మూర్ పోయినాం ప్రోగ్రాం. ఆర్మూర్ నుంచి పెర్కిట్కి వచ్చినాం. వచ్చి 5 నిమిషాలు నిలబడ్డామో లేదో, డైరెక్ట్ మాకు వరంగల్ బస్ దొరికింది. మాకు కొంచెం దూరం లేదో మాకు సీటు దొరికింది మాకు. మరి ఆడికెంచి లేదో మరి కొద్దిగా 30 నిమిషాలు ఉన్నాం లేదో మాకు భూపాలపల్లి బస్ దొరికింది. అట్లా విశ్వం కోసం మనం బయలుదేరితే మనకి ఎన్నెన్నో కార్యక్రమాలు అవుతాయి మనకు. మరి మేము ఒరిస్సాకు పోయినాం, మనకు ట్రైన్ రిజర్వేషన్ లేకుండా కూడా రిజర్వేషన్ మాకు దొరికినాయి. మన రాజమండ్రి పోతే రిజర్వేషన్ లేకుండా కూడా రిజర్వేషన్ దొరికినాయి. కాబట్టి మరి ఎన్నెన్నో అద్భుతాల శక్తి ఉంటాయి. అయితే మరి ఇంకొకటి ఏంటిదంటే, ధ్యానము మనం వేరే వాళ్ళకి చెప్తే వేరే వాళ్ళ గురించి కాదు, మన గురించి మనం. కాబట్టి ఎంతమందికి చెప్తే అంత మంచి మనకు జ్ఞానం వస్తుంది మనకు. ఏక దీపం జల్ గయే తో 10 దీప్ తుమ్ జలా లో. ఒక్క దీపం మీరు వెలిగిస్తే 10 దీపాలు మీరు వెలిగించుకోండి. కానీ కాంతి పెరుగుతుంది కానీ ఎప్పుడు కూడా కాంతి తగ్గ కాదు. ఎందుకంటే మరి మీరు అందరూ ఇంతకుముందు మేడం చెప్పారు ఎవరో, ఇంట్లోకి మీరు బయటికి రండి, బయటికి వస్తే ప్రపంచం అంత పెద్దగా ఉన్నది, ఎంతో శక్తి వస్తుంది మనకు. మనం ఎంతమందికి ధ్యానం చెప్తే మనం అంత మంచి జ్ఞానం వస్తుంది. మరి నేను అంత మంచి ఉద్యోగం వదులుకొని మరి బస్ కిరాయి పెట్టుకొని ఎందుకోసం వచ్చిన? కాబట్టి నేను జ్ఞానం నేర్చుకునేది ఉన్నది. కాబట్టి మనం ఎంత చెప్తే మనం అంత జ్ఞానవంతులం అవుతాం. అయితే ఒకటి, గుడిని మార్చినా గురువును మార్చినా లాభం ఉన్నదో లేదో తెలియదు, కానీ తనకు తాను మార్చుకుంటే మాత్రం తప్పకుండా లాభం ఉంటుంది. కాబట్టి ధ్యానం చేస్తే 100% ఒకటే, ధ్యానము చేయకపోతే కోట్ల నష్టాలు, ధ్యానం చేస్తే కోట్ల లాభాలు. ఇక చేస్తారో లేదో మీ ఇష్టం. కాబట్టి మరి ధ్యానం చేయండి, ధ్యాన ప్రచారం చేయండి. మీ ఇంట్లో ఉండి కూడా మరి యూట్యూబ్లో మీరు పెట్టొచ్చు, మరి వేరే వాళ్ళకి మెసేజ్ పెట్టొచ్చు, వాట్సాప్లో పెట్టొచ్చు. ఇప్పుడు బయటికి పోవాల్సిన అవసరం లేదు. కాబట్టి టెక్నాలజీ పెరిగింది. ఇంట్లో కూర్చుంటే 1,00,000 మందికి ధ్యానం చెప్పొచ్చు మనం. ఇప్పుడు జూమ్ క్లాసులు కూడా ఉన్నాయి మనకు. ఇంట్లోనే మనం ఎంతోమందికి జ్ఞానం చెప్పొచ్చు. ఇప్పుడు నేను ఉద్యోగంలో ఉంటా, డ్యూటీలో ఉన్నా కూడా జూమ్ క్లాస్ ఏర్పాటు చేసుకుంటా నేను. కాబట్టి మళ్ళా సమయం కొంచెం ఎక్కువనే తీసుకున్నా, మరి ఏదో సందేశం అందాలా, మీ లోపల ఎందరో కొందరన్నా కూడా మార్పు చెందుతారని చెప్పి అనుకుంటున్నా. మీరందరూ కూడా నిండుగా దండిగా మెండుగా ధ్యానం చేస్తూ ధ్యాన ప్రచారంలో మీరు భాగస్వాములు కావాలని కోరుతున్నా. Okay sir.
మనం పిరమిడ్ కట్టినామంటే మన జన్మ ధన్యమైనట్టే. అయితే ఒక పిరమిడ్ కట్టడం వల్ల అక్కడ చుట్టూ పరిసరాల ప్రాంతాలన్నీ కూడా పవిత్రమవుతాయి. ఇంట్లో ఒకరు ధ్యానం చేస్తే చుట్టుపక్కల పరిసరాలన్నీ కూడా పవిత్రమవుతాయి. కాబట్టి అంత గొప్పతనం ధ్యానం శక్తితో ఉన్నది. Okay sir, thank you, thank you sir.